గురించి మీరు అంటే మీ వర్డ్స్ కావచ్చు మీ మాటలు చాలా అంటే ఒక ఏమంటారు ఒక యోగి ఒక ముని అంటే తపస్ చేసుకుని ప్రశాంతంగా ఉండే వాళ్ళు మాట్లాడితే ఎలా ఉంటే నాకు అలా అనిపించింది సో వాట్ ఈస్ లైఫ్ అంటే ఏం చెప్తారు లైఫ్ ఈస్ వాట్ హ్యాపెన్స్ టు యూ లైఫ్ ఈస్ వాట్ హ్యాపెన్స్ టు యూ ఇన్ బిట్వీన్ స్పేసెస్ మీరు చూసే ప్రపంచం అంతా మీది కాదు అది మీ ప్రపంచం బయట ప్రపంచం చాలా పెద్దది అన్లిమిటెడ్ లిమిటెడ్ ఎంత స్కేల్ పక్కన పెడితే అందరూ ఒకలాగా ఆలోచించరు అన్ని ఐదు చేతులు ఐదు వేళ్ళు ఒక చేతికి ఒకలాగా అట్లా ఉండవు అందరు థాట్ ప్రాసెస్లు అందరు సర్కమ్స్టాన్సెస్ అందరి మైండ్ సెట్ అందరి ఇన్ఫర్మేషన్ వాళ్ళ నాలెడ్జ్ విజడమ్ వాళ్ళ ఫ్యూచర్ పర్స్పెక్టివ్ అందరూ ఒకలాగా ఉండవు ఎవరి ప్రయారిటీస్ అందరూ అచీవర్సే కాదు అచీవర్స్ కూడా అందరూ సోల్లీ అచీవర్స్ కాదు ఒకరికి కిక్ సక్సెస్ అంట పవర్ లో ఉంటది ఒకటి మనీలో ఉంటది ఒకటికి యూనో ప్రెస్టీజ్ లో ఉంటది నో వాట్ ఎవర్ ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ప్యూర్లీ ఆర్ట్ పైన ఉంటది ప్యూర్లీ స్పోర్ట్స్ పైన ఉంటది యూనో మైకిల్ జాక్సన్ నేను యోగి అంట ఆయన డాన్స్ లో ఓకే దీనికి పేరు ఇది దీని పేరు కూడా మెడిటేషన్ వీళ్ళు కూడా సనాతని అనవసర డిస్కషన్ పక్కన పెడితే ఆయన మ్యూజిక్ లో ఎత్తుక్కున్నాడు ఎక్సెల్ అయ్యాడు దాని మీద ఫోకస్ చేశాడు ఆయన ప్రూవ్ చేశాడు ఆయన సక్సెస్ఫుల్ పర్సన్ ఇదే ప్రొసీజర్ ని మెడిటేషన్ సిస్టమ్ యోగా సిస్టమ్ లో ఎన్నో కరెక్ట్ టైం పీరియడ్ ఎవరు కార్బన్ హైడ్రేట్ చేసి చెప్పరు కొన్ని వేల సంవత్సరాల క్రితం ఆల్రెడీ మెడిటేషన్ సిస్టమ్ లో అసలు సిస్టమ్స్ ఏమున్నాయి ఉన్నాయి ఆ సిస్టమ్స్ లో ఎంత ఆథెంటిసిటీ ఉంది ఎంత వర్కౌట్ అవుతుంది ఎంత నిజం ఉంది ఎంత రియాలిటీ ఉంది ఎక్స్ప్లోర్ చేయడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి దాన్ని ఆ ఇన్ఫర్మేషన్ ని వెరిఫై చేసి క్రాస్ చెక్ చేసి మళ్ళీ ఇంప్లిమెంట్ చేసి ఆ ప్రాసెస్ లో ఇది ఇంప్లిమెంటేషన్ ప్రాసెస్ అనుకోవచ్చు దానికి నేచర్ కావాలి కొన్ని కొన్ని మెడిటేషన్లు యోగాలు చేసేటప్పుడు అది క్లోజ్ రూమ్స్ లోనో ఏసీ రూమ్ లోనో అక్కడ క్లోజ్ ప్లేసెస్ లో అయితే వర్కౌట్ కావాలి నేచర్ కావాలి నేచర్ లో బెస్ట్ వర్క్అౌట్ అవుతుంది నేను ఇప్పుడు కొన్ని చేసే పనులు కమిట్మెంట్లు మీటింగ్స్ వాటి సంబంధించి వాటికి సంబంధించి ఐ నీడ్ బి అక్సెసిబుల్ టు పీపుల్ సో హైదరాబాద్ లో నాకు ఇంతకంటే ఉన్న నేచర్ ఇంతకంటే బ్యూటిఫుల్ నేచర్ లేదు ఇక్కడే ప్రాక్టీస్ చేద్దాం ఎందుకంటే కొన్ని సీన్స్ కూడా ఇక్కడే అనుకున్నా మెథడ్ యాక్టింగ్ స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి ఆ క్యారెక్టర్స్ ప్రిపేర్ అవుతూ స్టార్ట్ చేసాయి రోజంతా ఇరవై నాలుగు గంటల అదే చేయలేం కదా సో రాయటం చదవటం ప్రాక్టీస్ చేయటం పక్కన పెడితే ఇక యోగా కూడా చాలా టైం ఉంది కదా ఇంకొంచెం పీస్ఫుల్ గా ఉంటుంది అని ఇంకా యోగా మెడిటేషన్ కూడా కొంచెం మేబీ కొంచెం ఏమంటారు కొంచెం పుష్ చేసి ప్రయారిటీలో ముందుకు తీసుకొచ్చి దాంట్లో ఫోకస్ ఎక్కువ పెట్టి ఐ స్టార్ట్ ఎంజాయింగ్ మోర్ ఓకే సో ఆ ప్రాసెస్ లో నాకు టైము రైట్ సూపర్ అండ్ అంటే ప్రతి ఒక్కరి లైఫ్ లో కూడా ఒక లవ్ అనేది ఉంటది సో లవ్ మీద మీ ఒపీనియన్ ఏంటి మీ పర్సనల్ లైఫ్లో మీకు లవ్ అంటే ఏంటి చాలా పెద్ద క్వశ్చన్ లవ్ అంటే ఏంటో నాకు ఇంతవరకు అర్థం కాలేదు నెంబర్ వన్ నాకు తెలిసినంత వరకు ఐ కెన్ అకౌంటబుల్ ఫర్ మై వర్డ్స్ ఆర్ మై నేను జనరలైజ్ చేయట్లేదు ఇదే నిజం ఇదే అబద్ధం అని చెప్పి సెపరేట్ లవ్ అనేది నాకు తెలిసినంత వరకు ఎమోషన్ ఒక ఫీలింగ్ అది పర్మనెంట్ కాదు అది రియల్ కాదు అంటే రియల్ కాదా అంటే ఫేక్ కాదా అని చెప్పేసి ఆ డిస్కషన్ కాదు అది ఇట్ ఈ పర్మనెంట్ టెంపరీ ఎమోషన్ అదే ఎమోషన్ ప్రతిసారి అలాగే ఎందుకు ఉండదు ఏదో ఎగ్జాంపుల్ తీసుకుందాం ఒక మదర్ అండ్ సన్ రిలేషన్షిప్ తీసుకుందాం బాగున్నప్పుడు చిన్నప్పుడు ముద్దుగా కనిపించినప్పుడు పెద్ద అయిన తర్వాత వాళ్ళకి నచ్చినట్టు ఉండకపోతే అదే లవ్ అదే ఈక్వేషన్ అలాగే ఉంటుందా తెలిసైతే ఉండదు మీకు ఎలా ఉందో నాకు తెలీదు ఇట్లాగే ఇవన్నీ కండిషనల్ ఈక్వేషన్స్ లవ్ అనేది సో కాల్డ్ ఇప్పుడు డిఫైన్ చేయాలి అంటే దానికి ఈ కండిషన్స్ అన్నిటిని పెట్టుకొని అన్నిటి చేస్తాం ఏ ఎగ్జాంపుల్ తీసుకోండి అది ఒక టెంపరీ ఎమోషన్ టెంపరీ ఫీలింగ్ అది పర్మనెంట్ కాదు మళ్ళీ నెక్స్ట్ సిచ్యుయేషన్ లో కూడా అలాగే వర్క్అవుట్ అవుతుంది కూడా ఓకే అది ఒక హ్యాపీ ఫీలింగ్ అంతే దాంట్లో ఉంటాం ఆ భ్రమ ఆ ఫేజ్ ఉంటది కదా అది హై హ్యాపీ హయ్యో లేదంటే ఆ అకిక్కో జనాలకి నాకు గర్ల్ ఫ్రెండ్ ఉందని చెప్పుకోవటమో ఏమి ఉంటాయి కదా చిన్న కొన్ని సినిమాల్లో చూసినప్పటి నుంచి నా గర్ల్ ఫ్రెండ్ ఎట్లా ఉండాలి నా బాయ్ ఫ్రెండ్ ఎట్లా ఉండాలి ఇట్లాంటి కాటర్లో జరగాలి ఫ్యాంటసీలు ఉంటాయి కదా ఆ ప్రాసెస్ లో నాచురల్ గా జరిగే డిజైన్ ఉంటుంది కదా నేచుల్లో డిజైన్ ఉంటుంది ఇన్ఫాచుయేషన్ బ్రష్ ఇట్లాంటి స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ లో అందరు డైరెక్ట్ గా లవ్ మధ్యలో ఏమి ఉండవు ఇంకా డైరెక్ట్ గా లవ్ యూ చూడగానే ఎట్లా పుట్దద్దో నాకు తెలీదు గుణు ఇస్తే ప్రేమట్లా కనిపిస్తుంది నాకు అర్థం కాదు వ్యాలంటైన్స్ డే కి లవర్స్ డే కి సంబంధం ఏంటో నాకు తెలియదు ఫిఫ్త్ సెంచురీలో ఎవడో వ్యాలంటైన్ ఏదో రిలీజియస్ ప్రాసెస్ లో ఏదో ఏదో అసలు యాక్చువల్ వ్యాలంటైన్ స్టోరీ ఒకసారి రీసెర్చ్ చేసి తెలుస్తుంది వింటున్నాము చూస్తున్నాము అదే నిజం ఇదే బ్రహ్మ ఇలాగే ఉండాలేమో వాలంటైన్స్ డే అంటే కార్డు తీసుకొని రోజు తీసుకొని వెళ్ళాలేమో గిఫ్ట్లు ఇవ్వాలేమో ఇదే ప్రాసెస్ అదే ఈ ప్రాసెస్ ఇట్లాగే ఉంటదేమో ఇదే ఆచారం ఏమో అని చెప్పి ఫిక్స్ అయిపోయి చాలా మంది ఫాలో అయిపోతున్నారు ఎప్పటి నుంచో అని అది కాదు కదా అంటే ఈ ఈ ఒక్కరోజు మాత్రమే ప్రేమిస్తారా వ్యాలంటైన్స్ డే ఒక రోజు ప్రేమిస్తారు మిగతా రోజు ప్రేమించరా ఆ రోజే గిఫ్ట్లు తీసుకెళ్తారా మిగతా రోజులు గిఫ్ట్లు అంటే మీ సో కాల్డ్ పార్ట్నర్ అర్హులు కదా నెక్స్ట్ డే నెక్స్ట్ డే తీసుకెళ్ళకూడదా ఇంకో రోజు ఎంతకంటే బెటర్గా ట్రీట్ చేయకూడదా ప్రతి రోజు ఎంతకంటే బెటర్గా ట్రీట్ చేయకూడదు ప్రతి రోజు ఎంతకంటే ఎక్కువ ప్రేమించకూడదు అదేంటి తల్లు దినం తండ్రులు దినం తద్దినం ప్రేమికుల దినం అంటే ఆ రోజే ప్రేమిస్తారా మిగతా రోజులు వర్తించవా అవన్నీ ఏదో కావాలి మీ లైఫ్ లో అంటే నేను టూ అడుగుతా ఈ రెండట్లేదు లవ్ ఆర్ సెక్స్ రెండు ఎసెన్షియల్ ఒకటి టెంపరీ రెండు టెంపరీ కానీ సెక్స్ టు మీ ఇస్ పర్సనల్ లవ్ మేకింగ్ ఇస్ సంథింగ్ విచ్ ఇస్ టు పర్సనల్ ఇప్పుడు అలాంటి రెండు డెఫినేషన్స్ కాకుండా ఇప్పుడు ఫిల్టర్ కాఫీకి ఇన్స్టెంట్ కాఫీకి డిఫరెన్స్ ఫిల్టర్ కాఫీ అంటే ఒక ప్రాసెస్ ఉంటుంది రాత్రి అంతా మరిగించిన నీళ్లు కాఫీ పౌడర్ దాంట్లో నుంచి డ్రాప్ డ్రాప్ జరిగే ఫ్లేవర్ దాంట్లో నుంచి వచ్చే అరోమా ఆ ఫిల్టర్ ప్రాసెస్ ఉంటుంది ఆ ప్రాసెస్ లో దానికి ఒక స్టాండర్డ్ ఉంటుంది ఒక క్వాలిటీ ఉంటుంది అదే కాఫీ మీకు బటన్ క్వాలిటీ కదా లవ్ మేకింగ్ ఫర్ ఎగ్జాంపుల్ ఫిల్టర్ కాఫీ అనుకుంటే ఇప్పుడున్న పరిస్థితి ఎస్ప్రెస్ దారుణంగా ఉంది ఆ ఫ్లాస్క్ లో పోసి నుంచి సాయంత్రం దాకా వారం రోజులు పెట్టి మళ్ళీ ఒకటో రెండు రోజులు పెట్టి మళ్ళీ వేడి చేసి మళ్ళీ ఫ్లాస్క్ లో పోసిస్తారు కదా దానికి డిఫరెన్స్ లేదా అంతకంటే నీచమైన పరిస్థితుల్లో ఉంది మీరు చెప్పిన రెండు కాంటెక్స్ ఒకప్పుడు అది ఒక లవ్ అంటే అంటే నేను ఓల్డ్ స్కూల్ ఇప్పుడు అప్డేట్ అవడం ట్రై చేస్తున్నా నాకు అర్థం కావట్లేదు ఒక రెస్పెక్ట్ ఉండేది ఒక డిగ్నిటీ ఉండేది ఒక ఒక ప్రైవసీ ఉండేది ఒక స్పేస్ ఉండేది ఇప్పుడు ఓన్లీ షో ఆఫ్ నాకు నాకు ఇద్దరు గర్ల్ ఫ్రెండ్లు ఉన్నారు నాకు ముగ్గురు బాయ్ ఫ్రెండ్లు ఉన్నారు నాకు ఓన్లీ షో ఆఫ్ చెప్తే కనిపిస్తుంది మీకు నువ్వు మీరు అనుకున్నది జరగలేదేమో నేను బైక్ అడిగితే బైక్ ఎగ్జాంపుల్ చెప్తున్నా అంటే చిన్న చిన్న వాళ్ళకి నేను సినిమాకి తీసుకెళ్ళాలంటే తీసుకెళ్ళలేదు షాపింగ్ తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళలేదు అన్న బ్రేక్అప్ స్టోరీలు నాకు తెలుసు ఆ రోజు నువ్వు వస్తానన్నావు ఈ రోజు రాలేదు అంటే వెయిట్ చేసి వెయిట్ చేసి ఇక్కడ రాకపోతే ఇంకోటి వెళ్ళిపోయిన అమ్మాయి అబ్బాయిని ఎవరు ఏం చేయట్లేదు చూశాను నా కళ్ళతో నేను చూశాను అదేదో ఫోన్ నచ్చలేదు నేను నేను చెప్పిన మోడల్ కొనలేదు అని చెప్పేసి ఫోన్ పాడల్ కొట్టేసి నా కళ్ళ ముందు నేను చూశాను బ్రేకప్ కి రీజన్స్ కావాలా మీకు ఎప్పుడెప్పుడు బ్రేకప్ అవుదామా అని అక్కడ కలిసే అంత వరకు ఏమో లవ్ ఇష్టం వచ్చిన పేర్లు గ్రీటింగ్ లు వెయిటింగ్లు అన్ని బాగానే ఉంటాయి అదేదో దేనికోసమైతే దూరం తీసుకొచ్చావు పని అయిపోయిన తర్వాత ఏమి ఉండదు పది నిమిషాలు ఏంటి పది నిమిషాలు నీకు అథారిటీ ఎక్కడి నుంచి వస్తుంది రైట్ ఎక్కడి నుంచి వస్తుంది ఒక పర్సన్ డిక్టైడ్ చేయడానికి పర్సన్ ద వే దే ఆర్ నాట్ చేంజ్ టు యువర్ ప్రయారిటీస్ అండ్ యూనో యువర్ ప్రిఫరెన్సెస్ అండ్ దాంట్లో లవ్ అది కండిషన్ కదా లవ్ అక్కడ ఉంది సూపర్ ఈ రోజుల్లో చూసుకుంటే లవ్ అనేది ఎక్కువగా లేదు అండ్ నేను ఇప్పుడు ఆ క్వశ్చన్ ఎందుకు అడిగాను అంటే ఆర్ సెక్స్ అనేది సెక్స్ కోసమే లవ్ చేస్తారు చాలా మంది అదే కామం అని చెప్తే బాగుంటది కదా సో వాళ్ళ వల్ల అంటే నేను కామిస్తున్నాను అంటే వినడానికి కొంచెం ఆడుగా కదా జెన్యున్ గా ఉన్న కొంతమంది కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది జెన్యున్ గా ఉన్నారు కొంత కొంత పర్సెంట్ నేమ్ బ్యాడ్ నేమ్ కోసం నువ్వు పరితపించి నువ్వు ఏదో చేస్తున్నావు అంటే దాని ఎంత జెన్యునిటీ ఉంది నువ్వు చేసేది ప్యూర్ గా ఉన్నప్పుడు అన్కండిషన్ అయినప్పుడు వేరే వాడికి తెలియాల్సిన అవసరం ఏంటి చెప్పాల్సిన అవసరం ఏంటి మీకు సోషల్ మీడియాలో నేను చూసి చూసి నేను కూడా కొన్ని చేశాను పోస్టులు తినేటప్పుడు తినాలి కాని ఫోటోలు తీయటం ఏంటి ఆ ఫోటోలు తీయకుండా తినకూడదా నేను ఐఎమ్ గోయింగ్ టు బ్యాంకాక్ అని ఫోటో పెట్టకపోతే నీకు ఫ్లైట్ లో కూర్చొనివాడా ఆయన డబ్బులు ఇస్తాడా నీకు ఫోటో పెట్టావు కదా అని ఫేస్బుక్ నువ్వు ఫోటో అప్లోడ్ చేసావు కాబట్టి నీకు టికెట్ ఫ్రీ అని ఇచ్చాడా నీకు ఫోటో తీసి ఈ ఫుడ్ నేను తింటున్నాను చూడు ఈ హోటల్ లో నేను చూడు ఇది ఎంత అయింది చూడు అది ఎంత అయింది చూడు అది ఎక్కడ కొన్నాను చూడు అని పెట్టుకుంటే వాళ్ళు తిరిగిస్తున్నారా ఇవన్నీ దేనికోసం రైట్